చీకటి అయితే వాళ్ళ ప్రాబ్లం.
ఇంకా లాంగ్ వెనకకు రండి.
లోని వెంకిర్యాల గ్రామం హ్యామ్లెట్ తూకంబాయి దగ్గర 19 రాత్రి నాడు క్రాప్ థెఫ్ట్ జరిగింది. దీంట్లో సుమారు 12.5 తులాలు బంగారం ఆ దొంగలు దోచుకున్నారు. దీంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో ఈరోజు ci damodar reddy, ఎస్ఐ చెన్నకేశవులు వారి ఆధ్వర్యంలో మన యశ్వంతపూర్ దగ్గర పెట్రోల్ నిర్వహిస్తూ వెహికల్ చెకింగ్ చేస్తుంటే కొంతమంది అనుమానాస్పదంగా కనిపించారు. వాళ్ళని వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ పేర్లు సామాను Shiva, resident of Bhuvanabad back side, Tarala Sampath, Banapuram Jangaon, Oggu Mahesh, Ganeshwada Jangaon, Madasu Shiva, weavers colony Jangaon, Komati Rajasekhar, Jangaon resident. వీళ్ళు ఐదుగురు కూడా దొరకడం జరిగింది.